హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం అండి. ఇది వచ్చేసి చూడండి, మన తంగేడు చెట్టు. మన రాష్ట్ర పుష్పం అంటే తంగేడు కదండి. మన పండగలు కూడా బతుకమ్మ, బోనాలు కదండి మన రాష్ట్ర పండగలు. మన రాష్ట్ర పుష్పం తంగేడి. తంగేడులో మనకు చాలా చాలా విలువైన వాల్యూస్ ఉన్నాయండి. ఇవైతే ఆయుర్వేదంలో చాలా చాలా ఉపయోగపడతాయండి. ఈ తంగేడు ఆకులను చూడండి, ఆకులు మీరు ఇది చింతాకుల్లాగా ఉంటాయండి. కాకపోతే ఇవేమో పెద్దగా ఉంటాయి, కనిపిస్తుందిగా మీకు. అవేమో చిన్నగా ఉంటాయి, ఇవేమో పెద్దగా ఉంటాయి మన తంగేడు ఆకులు. ఇది తెలంగాణలో అయితే బతుకమ్మ పండగ అప్పుడు వచ్చిందా అంటే ఇంకా ఈ తంగేడు చెట్లు ఎమ్మటే పడతారండి. అమావాస్య నుంచి స్టార్ట్ అవుతుంది, సద్దుల వరకు ఇంకా ఈ పువ్వుతోటే ఉంటారు. చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత బాగుందో. ఈ పువ్వు ఉంది చూసిరా, ఇది బంగారం కలర్లో ఉంటుందండి ఈ తంగేడు. ఈ కాళ్ళు పగిలినా కానీ, వేడి ఉన్నా కానీ వీటి ఆకులను దంచి ఈ క్లాతులు వేసి కట్టుకోవాలండి. కట్టుకున్నట్టయితే, కట్టు కట్టి పడుకున్నట్లయితే తగ్గిపోతుందండి. ఇంకొకటి ఏంటంటే ఏమన్నా కడుపులో నొప్పి వచ్చినా, ఇంకా లేకపోతే ఏమన్నా మనకి కడుపులో పట్టుకున్నట్టు, పేగులు పట్టుకున్నట్టు కనుక అనిపిస్తే నైటు ఈ ఆకులన్నీ ఇట్లా పెట్టేసుకొని పడుకుంటే తెల్లారేసరికి నొప్పి కూడా తగ్గిపోతుందండి. చూడండి ఎంత బంగారం కలర్ లాగా ఉంది కదండి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఆకులు, పువ్వులు, కాయలు, వీటి చెట్టు బెరడు, ఈ ప్రతి ఒక్కటి మనకు ఆయుర్వేదంగా ఉపయోగిస్తారండి. అంటే ప్రతి ఒక్క జబ్బుకు పనిచేస్తుందండి. ఈ పువ్వులను, మొగ్గలను తెంపి వీటిని ఎండబెట్టి పొడి చేసుకొని తాగితే షుగర్ ఉన్న వాళ్ళకైతే తగ్గిపోతుందండి. చూడండి, ఈ ఆకులను పువ్వులను ఎండబెట్టాలి. ఎండబెట్టేసి పొడి చేసుకొని వీటిని రోజుకు వేడి నీళ్ళల్లో ఒక చిటికెడు చిటికెడు వేసుకుంటే సరిపోతుందండి. అట్లా వేసుకున్నట్లయితే తగ్గిపోతుందండి. ఇందులో విటమిన్ ఈ ఉంటుంది, బి కాంప్లెక్స్ కూడా ఎక్కువగా ఉంటుందండి ఈ తంగేడు పువ్వు చెట్టులలో. ఇంకా దీంట్లో ఏంటంటే మనకు బొక్కలు ఇరిగినా కానీ, ఆ బొక్కలు ఇరిగిన వారు ఉంటారు కదా, వాళ్ళకి ఈ ఆకును దంచి ముద్ద చేసి కట్టు కడతారండి. ఆ కట్లు కూడా అతుకుతాయని చెప్తారు చాలామంది. ఈ పల్లెటూర్లలోనైతే ఇలాంటివి ఎక్కువ చేస్తారండి. పిప్పి పన్ను వచ్చినా కానీ వాటి నొప్పికి కూడా ఇది తగ్గిపోతుందండి. ఇది దంచి ఆకును కడితే మస్తు మంచిదండి. ఇంకా ఈ ఆకుకు రసం పిండి పోతారండి. తంగేడు చెట్టులో పుల్ల పళ్ళ పుల్లగా కూడా ఉపయోగిస్తారండి. అప్పుడప్పుడు మనం తంగేడు పుల్లలు కూడా పళ్ళ పుల్లలుగా ఉపయోగించుకోవాలి. మనకి నోట్లో ఉన్న ప్రతిదీ పోతుందండి. చూడండి ఎంత అందంగా ఉందో తంగేడు చెట్టు.
దీనివల్ల మనకు ఎంతో మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఎంతో మంచి ఉపయోగాలే కాకుండా దీన్ని రసము ఇప్పుడు మనం పళ్ళ పుల్ల నమిలినట్లయితే దాని రసం కడుపులోకి పోతుంది కాబట్టి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. ఆయుర్వేదికంగా కూడా మనకు చాలా చాలా ఉపయోగిస్తారండి వీటిని. వీటి పువ్వులను, వీటి ఆకులను, వీటి బెరడును, గింజలు చూసిరా, ఇవి గింజలు, ఈ కాయలు ఇట్లా అయిపోయి గింజలు వస్తాయి. ఇంకో ఇవేమో ఫస్ట్ ఇట్లా కాస్తుంది, కాసినాక ఎండిపోయిన తర్వాత ఇట్లా కాయలు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఎట్లుంది చూడండి, బాగుంది కదా తంగేడు చెట్టు యొక్క పువ్వు, మన రాష్ట్ర పుష్పం అండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ తంగేడు చెట్టు వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you friends.